కానీ ఇంత తొందరగా వచ్చి కలుస్తాం అనుకోలే. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to manatruck vlogs. చాలా రోజుల తర్వాత అయితే ట్రిప్ స్టార్ట్ అయింది. ఇప్పుడు స్టీరింగ్ పట్టుకొని కూడా చాలా రోజులు అయిందనమాట. మన జర్నీ చేసేటప్పుడు మామూలు పూజకి వెళ్తున్నాం, అక్కడక్కడ రిజిస్ట్రేషన్కి వెళ్ళినాం అంతేగాని కొత్త బండి పైన ఆ కొత్త బండి వచ్చినప్పటి నుంచి ఆ వర్క్ చేయించుకొని అక్కడనే షెడ్లో ఉండి అక్కడనే వీడియోలు తీయడం అయింది. కానీ మన జర్నీ అయితే ఈ రోజు స్టార్ట్ అయిందనమాట. ఇప్పుడే బంక్లో డీజిల్ కొట్టించుకున్నాం. ఆ వీల్ క్యాప్స్ కూడా మొత్తం అంతా కలర్ పోతుంది అనమాట ఆ ట్యూబ్లు ఉండడం వల్ల. ఆ ట్యూబ్లు కూడా కట్ చేసినాం. జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ పెద్దాపురంకి వెళ్తున్నాం. కాకపోతే మేమైతే ఈ బండికి ఏం వెళ్ళాం, ఇక ఆ కొత్త బండికి వెళ్తాం. దానికి కూడా ఒక రీజన్ ఉంది. లాస్ట్ వీడియోలో యాదన్న చాలా ఎమోషనల్ అయిపోయిండు, కంట్లో నుంచి నీళ్ళు వచ్చి ఏడ్చిండు. ఆ కొత్త బండి అన్ని రోజులు కష్టపడి దగ్గరుండి అంత మంచిగా చేయించుకున్నాం. ఇప్పుడు వాళ్ళు తీసుకొని వెళ్ళిపోయేసరికి ఆ రోజు మొత్తం అంత నైట్ కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత పది పదిహేను సార్లు అన్నాడు, మహేష్ ఆ బండి పోతే బాగుండు, కొత్త బండి, దాని సంబరం కూడా తీరకుండా అట్లా పంపించినాం, కొత్త బండి మీద పోదాం అని చెప్పేసి చాలా అనుకుండు.
అట్లా ఏం లేదు కానీ
కొత్త బండి నాకు సో అందులో అగర్తలకి రోడ్లు కొంచెం డేంజరస్ ఉన్నాయంట. మొత్తం వరదలు వచ్చి కొట్టుకొని పోయి ఒక చిన్న క్లిప్స్ పెడుతున్నా చూడుర్రి,
না, বেশি হয়ে গেছে। হ্যাঁ, এদিক দিয়ে এদিক মারো।
అంత డేంజరస్ ఉన్నాయి రోడ్లన్నీ. అయితే వాళ్ళని ఎందుకు ఇప్పుడు ఆ రూట్లో పంపించి రిస్క్ చేయించడం అని చెప్పేసి నేనే ఆ బండికి వెళ్తున్నా. ఇక ఆ బండి అక్కడ ఉంది కదా, ఇప్పుడు వెళ్తాం మార్నింగ్ వరకు వెళ్ళిపోయి ఆ బండి తీసుకొని మేము వెళ్ళిపోతాం. జర్నీ స్టార్ట్ అయిపోతుంది అక్కడ నుంచి అగర్తలకి. మళ్ళీ అగర్తలకి వెళ్తున్నాం. ఆ రోడ్లన్నీ కూడా చూపించాలి, ఎవరైనా వెళ్ళిన వాళ్ళు కూడా అక్కడ సైడ్ వెళ్తే ఎంత డేంజర్ ఉంటుంది, అటు సైడ్ మన మెటీరియల్ ఇప్పుడు ఇంత దారుణంగా ఉన్న రోడ్లలో కూడా ఎట్లా తీసుకుపోతారు, వాళ్ళకి ఎట్లా అందుతాయి ఆ సరుకులు అనేది మనం చూపిద్దాం. ఇక్కడ అద్దాలు క్లీన్ చేయలే, ఏం క్లీన్ చేయలే, చూసిరుగా ఇట్లుంటుంది ఏదనేది. మొత్తం ఇంటి మీద మోజుపడి బండి మీద ఇంట్రెస్ట్ వస్తలేదు ఈయనకి. నువ్వు కొత్త బండి కావాలి కొత్త బండి కావాలంటావు, దీన్నే నువ్వు అద్దాలు తుడుస్తావు, దాన్ని ఏం తుడుస్తావు?
అందరు షో కడుతున్నా
ఏదన్నా ఏదైనా పోయి ఆ లోడ్ చేయించుకొని వచ్చిండు, ఒరిజినల్ నెంబర్ ప్లేట్ దాని అవన్నీ వచ్చేది ఉండే, అందుకని నేను అటు పోయినా అది తీసుకొని వచ్చేలోపు నేను లోడ్ చేయించుకొస్తా అని చెప్పేసి పోయిండు.
కొట్టు
లోడ్ చేయించుకొచ్చిండు, పెట్టిండు.
అమ్మ అది ఎంత వెళ్ళిపోతుంది ఆయన అదేందో అమ్మ అమ్మ చిన్నగా లేదు కాదే
మా లోడ్ చూడరు ముందల. జర్నీ మనం రోడ్ మీద చాలా రోజుల తర్వాత చేస్తున్నాం లాంగ్ జర్నీ. మళ్ళీ డైరెక్ట్గా లాంగే పెట్టినాం కాబట్టి ఎన్నో అనుభవాలు ఎదురైతాయి మనకి. ఇంకా అగర్తల రోడ్లు అయితే చాలా దారుణంగా పోయినాయి కాబట్టి ఇంకా మనం ఘోరంగా ఫేస్ చేయాల్సి వస్తుంది ఆ రోడ్ల మీద సిచ్యువేషన్లో. బండ్లు అటు ఇటు ఆగం ఆగం గందరగోళం ఉంటాయి. ఇది లోడ్ చూస్తారు కదా, మొత్తం సగానికి సగం అదే ఉంది రోడ్డు మీద. డబల్ రోడ్డు కదా, మొత్తానికి అవతలకు వెళ్ళింది. ఇంకా అది డివైడర్ పక్కన పట్టుకొని వెళ్తుంది కాబట్టి ఇటు సైడ్ డివైడర్ మీద కొంచెం పోతుంది, అటు కొంచెం పోతుంది.
అంత బ్యాగ్
ఇప్పుడు ఈ సింగిల్ రోడ్లలో పోయినప్పుడు అట్లాంటి బండ్లను ఓవర్టేక్ చేయాలంటే చాలా ఇబ్బంది అయిపోతుంది, అసలు సైడే కొట్టలేము మనం. ఇంకా ఇది డబల్ రోడ్ కాబట్టి ఏదో బయటకు కొంచెం ప్లేస్ ఉంటే అటు రోడ్ కొంచెం దింపుకొని వెళ్ళిపోవచ్చు. కానీ ఆ సింగిల్ రోడ్లలో అయితే చాలా కష్టం. ఈ బండ్లు పోవడానికి చాలా లేట్ అవుతుంది, ఈ లోడ్లు తీసుకోవడానికి వీటిని.
తొలి పోతుందా మహేష్?
పోతుంది, లాస్ట్ ఉంటుంది,
లాస్ట్ ఎడెళ్ళిపోతా అది.
లాస్ట్ దాంట్లో పోతుంది. ఈ బండి మీద పోతే మాత్రం మాకు ఏ టెన్షన్లు ఉండవు, ప్రశాంతంగా ఉంటుంది. ఎవరితో ఏ పంచాయతీ లేకుండా ఏ లొల్లి లేకుండా హ్యాపీగా తిన్నావా, పడుకున్నావా, డ్రైవింగ్ చేసినావా, మన పని మనం చూసుకున్నావా, లోడింగ్ చేయించుకున్నావా, పోయినావా, వచ్చినావా, కథం. రెండు మూడు నెలలు పోతాం ఎప్పుడు పోయినా. ఇప్పుడు కూడా ఒక త్రీ మంత్స్ ప్లాన్ చేస్తున్నా, చూద్దాం మరి ఎట్లయితుందో. ఏమైనా పనులు గిన్నెలు లేకపోతే.
రాములు ఏం పోతలు పోస్తుండే
చూస్తారు కదా లోడు ఎంత బయటకు ఉందో, బల్కర్లు రెండు పెద్ద బల్కర్లు వేసుకొని పోతుంది.
అమ్మాయి ఎంత ఎడెళ్ళిపోతుంది అయితే.
అవి సైడ్కి వచ్చినాయి చూసారు కదా, అవి బండికి రాసుకున్నా రాసుకోపోతాయి. ఓవర్ స్పీడ్లో పోయి మనకి అక్కడ టర్నింగ్లో ఊరుకొచ్చేటప్పుడు బండ్లు ముందర నుంచి వస్తుంటాయి, వెనక నుంచి ఒక్కొక్కసారి కార్లు స్పీడ్గా వెళ్ళిపోతారు. ఎందుకంటే సైడ్కి రేడియం వేస్తారు, లైట్లు పెడతారు, అన్నీ పెడతారు. రోడ్ల మీద స్ట్రీట్ లైట్ లేకపోయినా సరే ఆ ముందర మన బండి లైట్ కొట్టినప్పుడు ఆ బండి లెంత్ ఇంత ఉంది అని చెప్పేసి మనకి ఈజీగా అర్థమవుతుంది. పాట పెట్టరాదు, నైట్ పూట జర్నీలో పాటలు వినుకుంటూ పోతుంటే ఆ మజా, ఆ ఫీలింగు. ఆ కొత్త పాట వచ్చింది ఏదన్నా కొత్త పాట, జాంపండు జాంపండు అనే పాట వచ్చింది.
అని చెప్తుంది. దాంపాడు పడుతుందా ఇప్పుడు పల్లె ఇదివరకు వచ్చింది జామ చెట్టు కాస్తాయి జామకాయలు.
పాడినావా ఇప్పుడు? అవి కాదు, జామ చెట్టు కాస్తాయి జామకాయలు అది కాదు, ఇది జాంపండు జాంపండు తక్కువ ఉన్నది అని. ఏయ్ మా బావ ఎయ్యిరా స్టేషన్ సందుకాడ ఎయ్యిరా. అరే అరే యాదన్నా ఊపు ఊపు ఊపుతున్నా సాంగ్.
తీయనది వండుకొని తింటాది తీయగున్నది.
ఇక్కడ మన సెకండ్ టోల్ గేట్ వస్తుంది నకిరేకల్ దగ్గర, ఆ టోల్ గేట్ దాటినాం. రాజు ఫుడ్ కూడా ఏం తినలేడు, నేను తినేసి వచ్చిన ఆల్రెడీ. మనకి ఫుడ్ తీసుకుంటే వాడు తింటాడు, ఇక మేము బయలుదేరుతాం. ఏముండదు ఇక నైట్ మొత్తం జర్నీ. ఇంటికాడ ఉన్నప్పుడు ప్రశాంతంగా వండుకునేది. ఇక ఇవాళ ఒకరోజు కంటిన్యూగా జర్నీ చేయాలంటే ఇక చేయలేము. ఒక రెండు రోజులు అలవాటు అయిందనుకో, దాని తర్వాత ఇక కంటిన్యూగా నైట్ మొత్తం నడిపోస్తుంది. కానీ మధ్యలో మధ్యలో నిద్ర వస్తుంటుంది, ఇన్ని రోజులు ఇంటికాడ ఉన్నాం కాబట్టి. ఇంకా ఏమన్నా నేను ఇట్లాగా చేంజ్ చేసుకుని చేంజ్ చేసుకుని నడుపుకుంటూ వెళ్ళిపోతాం ఎట్లనో అట్లా. ఒకవేళ అంతగా నిద్ర ఎక్కువ వచ్చింది అనుకో, ఏమన్నా బంకులన్నా ఏమన్నా పెట్టుకొని పడుకుంటాం. కానీ చీకటి మామిడి దగ్గర ఉన్నాం ఇప్పుడు కరెక్ట్గా. చలో తీసుకొచ్చుకోపోయానా. ఖమ్మంకి అయితే రీచ్ అయిపోయాను. యాదన్న అయితే మంచి స్లీప్లు ఉన్నాడు, కొంచెం అనుకోండు. ఇంకా ఒకవేళ నైట్ నిద్ర వచ్చింది అనుకో, లేపిన అనుకో నడుపుతాడు మళ్ళీ లేచి. అందుకని చెప్పేసి పడుకోమని చెప్పిన ఇక ఆడనే నా నకిరేకల్ మన బైపాస్లోకి ఎంట్రీ కాగానే పడుకోండు. ఇప్పుడు వచ్చేసి మేము సత్తుపల్లి దాటేసినాం. ఇక్కడ బొగ్గు లోడింగ్ అవి జరుగుతాయి కదా, అది దాటేసి కొంచెం ముందుకు వచ్చినాం. ముందుకు వచ్చినాక అన్న సడన్గా కనిపించిండు. మీరు కూడా అనుకోవచ్చు సత్తుపల్లి దాటినా అంటారు గిబ్బంది ఉండలేదని చెప్పేసి. అన్న ఇక్కడ కలవంగానే మేము బండి పక్క కాపి దిగినాం. ఇక్కడ యాక్చువల్ ఒక యాక్సిడెంట్ జరిగింది, అది చూసుకుంటూ వస్తున్నా నేను దాటేసి వెళ్ళిపోయినా. దాటేసి వెళ్ళిపోయినా అన్న ఇట్లా అప్పటి ప్రయంగానే జై హనుమాన్ అని పెద్దగా కనపడ్డది. అరే ఆల్రెడీ మేము ఫోన్ చేసుకున్నాం అనమాట, ఈ రూట్లోనే వస్తున్నా అని చెప్పేసి అన్న అంటే ఏమన్నా కలవపోతాం అని చెప్పేసి అట్లనే వస్తున్నాం. సడన్గా ఇక్కడ కనపడేసరికి ఆగినాం. ఇల్లు అయితే చల్లగా ఉందయ్యా.
మాకు అప్పటి నుంచి వస్తా ఉంటే ఉడకపోస్తా ఉంది బండిలో. ఇలా కూర్చోమని కార్లో పోయినట్టే ఉంది, చల్లగా వస్తుంది ఏసీ. ఓ అక్కడ ఉంది మా బండి, ఆ లైట్లే లేవు కాడ, అక్కడ దాకా నడుచుకుంటూ పోవాలి ఇప్పుడు. ఇంక అన్న కలిసింది కదా అట్లనే జర్నీ చేద్దామని చెప్పేసి వచ్చినా కానీ ఆ బండిలో మాత్రం చల్లగా చలి పెడుతున్నాయా, ఏసీ వేసుకొని పోతుర్రు. మాకు అంతసేపు వేడి కొట్టేసరికి చల్లగా అనిపిస్తుంది.
ఇక్కడ డీసీఎం చూస్తున్నారు కదా, అది రోడ్డు దాటేసి అయితే పక్కకి వెళ్ళిపోయింది. ఇది నైట్ టైంలలోనే ఎక్కువగా అవుతుంటాయి, నిద్ర వచ్చిన టైంలలో. ఇప్పుడు ఇక్కడ పక్కన అన్న వాళ్ళు అయితే ఆ బండికి సంబంధించిన అన్న వాళ్ళు, డ్రైవర్స్ అన్న వాళ్ళు అయితే అక్కడ బండిలో నుంచి ఆ బెడ్లు అవన్నీ తీసుకొని అయితే పక్కన వేసుకొని పడుకున్నారు.
మనం సైడ్కి ఆపేసరికి అందరూ వచ్చారు అన్నవాళ్ళు. ఈ బండ్లన్నీ మన వాళ్ళు చూసి ఆపిర్రు. వాళ్ళకి ఇబ్బంది కలగొద్దు, మనకి ఇబ్బంది కలగొద్దు, ఎవరికి ఇబ్బంది కలగకుండా వెళ్ళిపోవాలని చెప్పేసి ముందలు పోదాం పా అని చెప్పిన. ఇక నేనన్నా మంచిగా ప్లేస్ చూసుకొని ఆపి చాయ్ బండి దగ్గర చాయ్ తాగుతాం. మాకు కూడా కొంచెం నిద్ర నిద్ర వచ్చినట్టు అనిపిస్తుంది. నేను ఎట్లా పడుకుండే ఏదన్నా చెదర కప్పుకొని, చలి పెడుతుందంట మాకు ఉడకపోస్తుంటే, చెదర కప్పుకోమనుకున్నాం. టైం వచ్చేసి సిక్స్ ట్వంటీ ఫైవ్ అవుతుంది, ఆరున్నర అవుతుంది. ఏదన్నా తీసుకున్న ఇటు ఇక నేను కొద్దిసేపు పడుకున్నా, చాలా నిద్ర వచ్చి ఉండే. ఇప్పుడు మనకి వచ్చేసి ఇక్కడ అడ్రస్ మన కాకినాడ పోర్టుకే మళ్ళీ అక్కడ మన బండి వచ్చేసి ఇక్కడ నుంచి కరెక్ట్ పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది మన భీముడు. అక్కడ ఆపుకుర్రు అనమాట. నిన్ననే లోడ్ అయింది, తెచ్చుకొని అక్కడ పెట్టుకోరు బండి. మనం అక్కడ వాళ్ళకి బండి ఇచ్చేసి మనం ఇటు వచ్చేస్తాం, వాళ్ళు అటు నుంచి అటు పోర్టుకి వెళ్ళిపోతారు. అన్లోడ్ చేయించుకొని ఎటన్నా ఒక సైడ్ లోడ్ పెట్టేస్తాం.
జరాగరా ఆయన బస్ ఆగింది జరా. అమ్మా. పో పో పోవాలి పోవాలి. లేడు లేడు
ఎదురుగా కనపడుతుంటే లేడు లేడని చెప్తుంది. ఎక్కడ వచ్చాను ముందలు పోనీ అని అన్న దానికి
అంత కనపడతాడా? నిన్న మన లేవు అయితే అందుకనే నాకు లేదని అదే గ్యాప్ వచ్చింది.
కదా.
ఉన్నాడు ఉన్నాడు పనిలో పనుకున్నాడు.
అబ్బా
అబ్బోళ్ళకి ఈ బండి ఇచ్చి ఆ బండి భీముని తీసుకోవాలి ఇక. భీముని తీసుకొని ఏయ్ రథం రథం పైన పోవాలి ఇక. జబర్దస్త్ ఆ బండి ఎట్ట
సంతోషం అవుతుంది నీకైతే.
మార్తకారు మార్తకారు పోయినాడు పోతుంది.
నవ్వు ఆ రోజు ఏడ్చి ఇప్పుడు నవ్వరాదు, బండికాడ పోతుంటివి.
మన నవ్వు నవ్వుకుంటూనే పోతుంటే మంచిగా కుశాలుగా చెప్తుంటే
సంతోషం సంతోషం.
ఇంకా బాగానే దూరం ఉంది. ఎప్పుడు వస్తుంది ఎప్పుడు చూడాలన్నట్టే ఉంది నాకు. అమ్మ ఇదేంద్రా నాయన ఇంతలా ఉంది అమ్మ. ఎట్లా పో
మన బండి ఇక్కడ ఉంది లెఫ్ట్ సైడ్ లో చూస్తారు కదా, యాంగ్లర్లు ఏం దింపలే, యాంగ్లర్లు లేపే ఉన్నాయి, సగ్బియ్యం లోడ్ అయినాయి.
అది ఎట్లా పోదా
వర్షం వస్తే లోపల నీళ్ళు పోకుండా కట్టిరా ఎట్ట కట్టిరా చెక్ చేసుకోవాలి.
వెనకాల రావాలా?
ఏంటి గాడ ఏం తెచ్చినారు?
వాడు పోనిచ్చి ఇటు రాని రాదు రివర్సు.
ఏంటి అదే గట్ల పోదా అంటే గట్ల చూస్తావు గిట్ల చూస్తావు నువ్వు అంటే నేను నా అభిప్రాయం నేను మాట్లాడా అంటే
ఏమన్నా పోనీ పోనీ సాల్తీగా కట్ అవుతుంది. ఇక్కడ బండి మలుపుకొని దాని పక్కన పెడదాం మంచిగా, రెండు బండ్లు పక్క పక్కన ఉన్నట్టు ఉంటుంది.
నా తమ్ముడు కొమురం భీం, నా అన్న అల్లూరి సీతారామరాజు.
మళ్ళీ ఎన్ని రోజులు కలిసే అనుకున్నా నేను, కానీ అది పోయేటప్పుడు తొందరనే కలిసినాం.
లేదా
కానీ నెల పడుతుందో రెండు నెలలు పడుతుందో మూడు నెలలు పడుతుందో అనుకున్నా. నువ్వు బాధపడేసరికి మళ్ళీ ఇంత తొందరగా కలిపిండు రాముడు భీముడు.
ఆ దేవుడు అనేది కలిపిండు అట్లా. లేరా ఏమా చిన్ను నమస్తే, ఎట్టెట్ట ఉంది భీముడు? ఎట్లా పోతుంది బండి తీసేసిన వాళ్ళుగా అయ్యి తీయమంటే మరి ఇది చెక్కలు కూడా వేపియాలే, బాగానే ఎత్తుంది. ఇంకా కింద చెక్కలు కూడా వేపియాలే, హైట్ ఉంటుందానే చెక్కలు వేపియాలే. చూడు మళ్ళీ ఆడికైనా నేను ఎంత హైట్ గురించి చూడు. ఏయ్ చంపాల్సింది కదా ఆయన. అది ఎట్లా అంటుంది అనుకున్నావు? ఎట్లా ఎట్లా అంటుంది అనుకున్నావు? కసకసలు అంటుంది. అవుతున్నాయి.
చిన్న చిన్న పోరాలు చిన్నప్పుడు తిరునాళ్ళలో కొనుక్కుంటారు కదా ట్రాక్టరు ఇట్లా జేసీబీ. మా అన్న నేను ఇట్నే జేసీబీ ట్రాక్టర్ కొనుక్కుంటే నాకు కావాలి నాకు కావాలని కొట్టుకునేది. ఇప్పుడు నీకు గట్టినే ఉంది. ఇప్పుడు భీముడు కావాలి నాకు రాముడు కావాలని కొట్టుకున్నట్టే ఉంది చక్కదనం.
పోయి ఎక్కి
ఇదా ఛానల్ పేరైనా ఛానల్ లోగో అయినా కింద రేడియో అయినా మంచిగా అనిపిస్తుంది. నైట్ టైం అయితే మంచిగా కొడుతుంది ఇంకా లుక్. దీనికి అట్లా ఉండదుగా, దీనికోసం పెయింట్తో రాసిన పేర్లు ఉంటాయి, రేడియంతో కాదు కాబట్టి అంత లుక్ కనిపించవు. లైట్ ఫోకస్ కొట్టినప్పుడు ఏమైందంటే అవి మెరుస్తాయి, అరే ఆడ బండి పోతుంది అనేది ఈజీగా కనిపిస్తుంది. దీనికి అట్లా కనిపించదు.
మొత్తం డిజైన్స్ డిజైన్స్ కొత్త కొత్త డిజైన్స్ పెట్టినాం. మళ్ళా మూడు డబ్బాలు ఉంటే మూడు డబ్బాలు వేరే వేరే లైట్లు వేసినాం. మళ్ళా మళ్ళీ సెంటర్ వేరే లైట్లు వస్తాయి, చక్క చక్క మెరుస్తాయి నైట్లు నైట్ ఇంకా అవి.
ఏనా బండి కావాలా బండి కావాలంటున్నావు, భీముడు కావాలి భీముడు కావాలంటే నీ భీముడు ఏందబ్బా ఊరికే భీముడు భీముడు అంటున్నాడు.
బండి అమ్మ ఇష్టపూర్తిగా వేస్తుంటే
లైట్ల కోసమా?
ఎట్ట కూర్చున్నావు చూడ్రి, లేడీస్ కూర్చున్నట్టే ఇట్లా పెట్టుకుంటారు లేడీస్, గట్నే పెట్టుకో.
లేడీస్ అయ్యే ఏవుగా లేడీస్ అని అంటావు.
మళ్ళీ మోడల్ మోడల్ అంటావు, వచ్చి మొగుడిని అంటావు, ఏందే నువ్వు గిట్లా పెట్టుకొని ఆడ లెక్క.
ఇప్పుడు భీముడు రాముడు మంచిగా ఒక్కడ ప్లేస్ చూసుకొని మంచిగా చేపలు తెచ్చుకుంటా మార్కెట్ పోయి మంచిగా వండుకొని తిని మంచిగా అబ్బోలకు మన రాముని ఇచ్చేస్తాం. ఇక భీమునికి మేము జై అని వెళ్ళిపోతాం. ఇక కాకినాడ రైల్వే స్టేషన్ అయితే మన బూర్స్ పని కూడా ఆగింది కానీ రెండు
బొగ్గు ఇవి అన్ని లోడ్ అయితే ఇక్కడ నుంచి పోతాయి పోర్టు నుంచి.
మరి ప్యాసింజర్ల బండ్లు ఆడంగా పోతాయి మరి ఇయ్యే చెప్పాయే.
అవి కూడా పోతాయి, ఆడ పక్కన ఉంటాయి. ఓ ఆడ దిగుతుంది ప్యాసింజర్.
అరే అవునుగా, ఎన్ని లైన్లు ఉన్నాయేమా?
రైట్ సైడ్ మెత్త కాలువ,
ఈ కాలువ ఓ ఎప్పటి సంగతి చూస్తాను ఈ కా ఏ చాలా చేసేది కాదు అదే, అన్ని మురికి నీళ్ళు పోయాయి.
అట్లనే తాళాలు చేసేది మనం.
ఈ నీళ్ళన్నీ అల్లాకే పోతుండొచ్చు, కృష్ణపోటుకే పోతుండొచ్చు. రైలు వస్తుంది అయిందా?
ప్యాసింజర్ది
ఓ ఇది ప్యాసింజర్, అందుకనే ఆరు లైన్లు ఉన్నాయి. అయ్యో చూద్దానంటే గేట్ పడదా? అందుకే చక్క చక్క అంటున్నాయి కదా సౌండ్.
కాకినాడ పోర్టు పోతుంటే మనకి ఈ రోడ్లో మాత్రం చాలా బాగుంటుంది. చల్లదనం, చెట్లు మొత్తం పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, గుబూరు అల్లుకొని ఉంటాయి. మళ్ళీ సైడ్లకు అటు సైడ్ ఇటు సైడు మంచి కొబ్బరి చెట్లు ఉంటాయి, పంట పొలాలు ఉంటాయి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, పీస్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ ఆపుకొని మంచిగా వంట చేసుకొని తిని పడుకుంటే నైట్ మొత్తం జర్నీ చేసినందుకు ఇక్కడ అనుకుంటే ఇక మనకు లేవ కూడా లేవబుద్ది కాదు, ఇక చక్కదనంగా నిద్ర పడుతుంది. నైట్ మొత్తం చేసి ఇక్కడ లెఫ్ట్ తీసుకోవాలి, ఇక్కడ లెఫ్ట్ తీసుకుంటే ఇక పోర్టుకి చక్కగా. గుడ్స్ ట్రైన్ బొగ్గు బొగ్గు వేసుకో గుడ్స్ ట్రైన్
మొత్తం పట్టాల అన్ని ఒకే తీరుగా పట్టాలి.
ఇక్కడ నుంచి పోర్టు పోర్టు నుంచి వేసుకొస్తుంది బొగ్గు. ఇది ఎక్కడ దాకా పోతుందేమో, వేరే ట్రైన్లు వస్తున్నట్టున్నాయి, ప్యాసింజర్ ఆపుతుంది. చూడ్రి ఎంత మంచిగా ఉన్నాయో పంట పొలాలు మన కాకినాడ పోర్టు పోతుంటే. ఇంకేయలేరు, కొన్ని నాట్లు వేసారు, కొన్ని వేయలేరు. ఏ పొలాల కాడనైనా కానీ కొబ్బరి చెట్లే కనిపిస్తున్నాయి ఇక్కడ సైడు.
ఒకదాని నీళ్ళు లేవుగా,
మామూలుగా మన సైడ్ అంత ఇన్ని ఉండవు కొబ్బరి చెట్లు పొలాలల్లా. ఆడ మన దగ్గర అన్ని సర్కారు చెట్లు, తుమ్మ చెట్లు, యాప చెట్లు ఇవే ఉంటాయి.
ఒకదాని నీళ్ళు లేవుగా.
ఎందుకులేమో నానబెట్టిరే బురద మరి దున్నుతానికి నీళ్ళు పోసి నానబెట్టి అలికిర్రు
అంటే అలికినట్టు అలికినట్టు అలికి కొత్త కొత్త
ఒడ్లు అలికిర్రావా. మన భీముడిని ఇక్కడైతే పార్క్ చేస్తున్నాం, దాని పక్కనే మనది కూడా పార్క్ చేద్దాం. కొంచెం లోపలికి పెట్టకపోయినా
ఎంత పోయి
అమ్మా.
కానీ ఇంత తొందరగా వచ్చి కలుస్తాం అనుకోలే.
అయి దోస్తులు, మేమైతే ఇప్పుడు పోర్టుకు వచ్చేసినాము. మన రాముడు భీముడు, మాకు రామ భీముడు కలవాలని ఆ బండి తీసుకొని వచ్చినాం మేము కూడా. ఈ పోర్టులో అన్లోడ్ మన రాముడు, ఇదేం భీముడు దొర, ఈయన ఎన్ని అనుకున్నావు, సూపరు మంచిగా ఉండాలి. ఇప్పుడు మేము దీనికి పోతా, ఇదంటే నాకు బాగా అభిమానం. ఇది ఏమనుకున్నావు, రెండు బండ్లు కలిసిపోతేనే ఏమనిపో, మన కలిసిపోకున్న వరకు బాధ నాకు అసలు దుఃఖం ఆగలే అసలు. పోతుందంటే అసలు మహేష్ అన్న చేస్తా కదా అని అన్నా కూడా నాకు అసలు ఆగుతా తరుకపోయింది. మరి ఆయనకే అంత లేదు కానీ నాకైతే అంత ప్రేమ ఇది. అంటే మంచిగా నేను దగ్గర నుండి పని చేపించుకున్నాను, ఏమన్నా నేను పోదునా అనిపించింది. కానీ మన అబ్బోళ్ళు పోతే మంచిగా ఉంటుంది ఏం కదంటే రెండు నెలలు మూడు నెలలు పోతాం ఎటు పోయినా, అందుకని కనపడుతూ కనపడదు అనిపించింది. ఇప్పుడు కనపడే వరకు నాకు హ్యాపీ అనిపించింది, మంచిగా అనిపించింది. మంచిగా ప్రశాంతంగా రెండు బండ్లు కలిసి మంచిగా వండుకొని, రాముడు భీముడు కలిసి వండుకొని తిని మేము వెళ్ళిపోతాం. వీళ్ళు ఇటు పోతారు పోటుకు, మేము అక్కడ అయోధ్యలో పోతాం. జై డ్రైవర్.